హై అండి బుడమకాయ రోటి పచ్చడి చేసుకుందాము రోల్ అయితే లేదు కానీ మిక్సీలో వేస్తున్నాను టేస్ట్ చాలా బాగుంటుంది డైట్ చేసే అయితే పోపు వేసుకోకుండా తినండి నేను బుడమకాయ పైన తోలు పిక్కలు తీసి ఐడి పెట్టుకొని మొక్కలు కట్ చేసుకోవాలి అట్లానే స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఓ నాలుగైదు స్పూన్ల వరకు నువ్వులు వేయించి మిక్సీ జార్లోకి తీసుకోవాలి అదే కుక్కర్లో ఒక చిన్న గ్లాస్ డైన్ వాటర్ పోసుకొని మనం చక్కగా టమాటా రెండు భాగాలు చేసేసి వేసుకోవాలి పచ్చిమిర్చి మీరు అంత కారం తింటే అంత వేసుకోండి ఒక ఆనియను ఈ కట్ చేసి పెట్టుకున్న బుడంకాయ ముక్కలన్నీ వేసి స్టవ్ అయిలో పెట్టి రెండు వస్తే సరిపోతుంది కొద్దిగా పసుపు వేసుకోవాలి ఈ ముక్కలన్నీ కూడా సపరేట్ చేసేసుకొని మనకి టమాటా పైన ఉన్న తోలు అంతా కూడా తీసేయాలి అవి చల్లగైన తర్వాత మనం మిక్సీ గిన్నెలో నువ్వులు వేసుకున్నాం కదా మెత్తగా పొడి చేసుకొని అదే మిక్సీ గిన్లో కొద్దిగా ఇల్లు జీలకర్ర కరివేపాకు కొత్తిమీర పుదీనా ఈ తోలు తీసి అల్లగైనా టమాటా ముక్కలు వేసుకొని కొద్దిగా ఉప్పేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి రైస్ అయినా రోటీ అయినా బాగుంటుంది డైట్లో ఉండేవాళ్ళు పోపు వేసుకోకుండా ఇలాగే తింటే ఆరోగ్యానికి చాలా మంచిది డైట్ కూడా కంటిన్యూ చేసుకోవచ్చు ఇలా చక్కగా కొంచెము ఆ ముక్కలు ఏంటంటే మనకి మరీ మెత్తగా కాకుండా కొంచెం రఫ్గా చిన్న చిన్న ముక్కలు ముక్కలుతుండగా మనం చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది పోపు గరిట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు మినపప్పు సోంపు ఆవాల జీలకర్ర అన్నీ ఉన్న దినుసులు వేసుకోవాలి మనకి ఎల్లు రబ్బులు ఎండుమిర్చి కొద్దిగా కరివేపాకు ఇంగు అంతేనండి స్టవ్ కట్టేసుకొని ఈ పోపు అనేది దాంట్లో వేసేసుకొని బాగా కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది మీరు నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది చాలామంది లావైపోతాం నెయ్యి తినరు కానీ నెయ్యి తిన వల్ల ఎవరు ఎక్కరండి మన బాడీలో గుడ్ కొలెస్ట్రాల్ అనేటివి మంచిగా ఉంటాయి చూసారు కదా ఇది కొర్ర రైస్ అండి కొర్ర రైస్ కొంచెం కుక్కర్లోని ఇలా బాక్స్తో పెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది ఇంకా సపరేట్గా రైస్ కూడా పెట్టుకోవచ్చు మా మనోరాల కోసం రైస్ వండుతాను ఇంట్లో అందరూ కొరలు తింటారు కాబట్టి కొర్రలు కూడా పెడతాను పచ్చడి మనం ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత టేస్ట్ బాగుందండి మనకి పులుపు అవసరం లేదు టమాటా పులుపు ఈ దోసకాయ ఏదైతే ఉందో చాలా పుల్లగా ఉంది అందుకనే నేను చింతపండు వేసుకోలేదు దోసకాయ ఎప్పుడూ గట్టిగా మనకి పుల్లగా ఉంటే ఏ పచ్చడి చేసినా టేస్ట్ చాలా బాగుంటుంది నేను దోసకాయ నిల్వ పచ్చడి కూడా చేశానండి మీకు కావాలంటే అది కూడా చూసి చేసుకొని నిల్వ పెట్టుకోండి దోసకాయ నిల్వ పచ్చడి వస్తుంది మీరు కొట్టితే వచ్చేస్తుంది ఛానల్లోని మంచి టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉందండి అసలు తింటుంటే మనకు తెలియకుండా ఎంత తింటామో తెలియదు కానీ కొరల ఆరోగ్యాన్ని చాలా మంచిది హైండి బొడమకాయ కర్రీ కుక్కర్లో చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది మిక్సీ గిన్లో కొద్దిగా కొబ్బరి రెండు మూడు స్పూన్ల వరకు నువ్వులు రెండు ఎల్లుల రెబ్బలు ఒక టమాటో ఒక ఆనియన్ మీరు ఎంత కారం తింటే అంత పచ్చిమిర్చి వేసుకోండి చపాతి అయినా రైస్ అయినా చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మనకి నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుందండి అంత టేస్ట్గా ఉంటుంది మనం బుడంకాయ ముక్కలు లోపల పిక్కలు తొక్కలు తీసేసుకొని కొద్దిగా పసుపు రాళ్ళుప్పు వేసుకొని కొద్దిగా రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది మిక్సీకి కడిగిన వాటర్ మాత్రమే వేసుకున్నాను చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి రెండు ఇజలు అయితే పెట్టుకుంటే సరిపోతుంది ఇంకా మీకు ఇంకా మెత్త కావాలంటే బుడమకాయ చాలా తొందరగా ఉడికిపోతుంది ఇంకా మెత్త కావాలంటే మూడిజలు కూడా పెట్టుకోండి టేస్ట్ అయితే మామూలుగా ఉండదు మనకి అంత టేస్ట్గా అనిపిస్తుంది మనకు నువ్వులు కొబ్బరి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి సాఫ్ట్గా మెత్తగా చూసారు కదా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చపాతి అనే రైస్ అయినా బాగుంటుంది నేనైతే రైస్లోకి చేశాను ఈ కర్రీ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుంటే చాలా చాలా బాగుంటుంది లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకోండి నువ్వులు ఎంత ఎక్కువ తీసుకుంటే ఆరోగ్యంగా అంత మంచిది అందరికీ తెలిసిన విషయమే కాబట్టి పెద్దగా చెప్పవలసింది ఏమీ లేదు ఇలా రైస్లో వేసుకొని చపాతి అయినా సైడ్కి పెట్టుకొని చక్కగా తినండి ఆరోగ్యంగా ఉండండి చూసారు కదా మనకి టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి బాబు మా మనవరాలకి ఈ కూర చాలా ఇష్టం బుడమకాయ అయితే ఏది చేసినా బాగుంటుందండి ಪುಡಿಮಕಾಯಿ ಪಪ್ಪೈನ ಟಮಾಟ ರಸಗೈನ ಎಂತ ಬಾಂದೋ ಟೇಸ್ಟ್ ಅಯ್ಯೋ ಅದರಿಪಯ್ತಿ